నేను చెప్పలేను.
సో చాలా మంది ఏమంటున్నారంటే కేజీఎఫ్ని కాపీ పేస్ట్ చేసినట్టుంది ట్రైలర్ చూస్తే అని ఒక టాక్ నడుస్తుంది బయట, మీరేమంటారు దాన్ని?
సో, యాక్చువల్లీ నేను అనుకున్నాను ఆ షూటింగ్‌కెళ్ళాను. దాంట్లో ఒక చిన్న రోల్ చేశాను. కాకపోతే నేను పెద్దగా కనిపించకపోవచ్చు దాంట్లో. ఆ సెటప్ అదంతా మాత్రం నాకు కేజీఎఫ్ లాగే అనిపించింది. ఆ షూటింగ్ లొకేషన్ గానీ, అందులో ఉన్న విలన్స్ గానీ, వాళ్ళ కాస్ట్యూమ్స్ గానీ, సో అలాగే ఉంది.
సో కేజీఎఫ్కి ఇంకా salaarకి కామన్గా ఉండే పాయింట్స్ ఏంటి?
కామన్‌గా ఉండే పాయింట్ అంటే మన డైరెక్టర్ గారి గురించి.
అంటే బ్యాక్గ్రౌండ్ కావచ్చు, ఫైట్స్.
ఫస్ట్ ఆ డైరెక్టర్ అలా ఉన్నారు కాబట్టి ఇంకా ఆయన తీసేటివన్నీ ఆల్మోస్ట్ మాకు అలాగే కనిపిస్తాయి. కానీ ఊహించిన విధంగా అయితే ఉంటది. సో అది మీరు చూసిన తర్వాత తెలుస్తుంది ఇంకా.
సో బాహుబలి తర్వాత అంత పెద్ద హిట్ అవుతుంది అంటారా salaar?
ఇంకా అవ్వాలని అయితే నేను కోరుకుంటే
ఓకే అండి, thank you so much.
ఇప్పటికి అతన్ని చూస్తుంటే ఆహ్, prabhas ఫ్యాన్ నేను అయ్యుంటే బాగుండేది అనిపించింది. యాక్చువల్లీ నేను ఇప్పుడు అయ్యాననమాట.
So prabhas pan India లెవెల్లో క్రేజ్ ఉంది కదా, సో ఈ ట్రైలర్ చూసిన తర్వాత అంచనాలకి మించి ఉండబోతుందా సినిమా, లేదంటే అంచనాలకి తగ్గట్టుగా లేదనిపించిందా?
హ్మ్. సో ఈ డైలాగు prabhas కాకపోవచ్చు, పవన్ కళ్యాణ్‌దే కాదు, మన అల్లు అర్జున్ గారిదే. సో తగ్గేదేలే. అంతే, ఇంతకన్నా సింపుల్‌గా.